అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వడ్డేశ్వరం గ్రామంలో ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే పంట ఏంటంటే చామదుంపలు. మనకి దీంట్లో పొటాషియం, ఐరన్, కాల్షియం బాగా ఎక్కువగా ఉంటాయండి. ఇది బాగా విరివిగా వాడుతూ ఉంటారు, చాలా మంచిది ఆరోగ్యానికి కూడాను. సో ఈ రోజు అయితే కనుక మనం చామదుంపల గురించి తెలుసుకోబోతున్నాం. అంటే అందులో వచ్చే ప్రధాన సమస్యలు కావచ్చు, నీటిని ఎప్పుడెప్పుడు ఎలా ఎలా పెట్టుకోవాలి అనే దాని గురించి, అలాగే అనేక విషయాలు అనేవి మనకి చామదుంపలు పండిస్తున్నటువంటి ఆంటీని అడిగేసి మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మన కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఆంటీ నమస్తే, మీ పేరు?
<chuckles> కనకమ్మ, గుంటూరు కనకమ్మ.
గుంటూరు కనకమ్మ గారు.
ఆ!
ఏం చదువుకున్నారు?
నేనేం చదువుకోలా.
ఏం చదువుకోవాలా? వ్యవసాయం ఎప్పటి నుంచి మీకు ఇంట్రెస్ట్?
నేను 30 ఏళ్ళ నుంచే చేస్తాను. 35 ఏళ్ళ నుంచి చేస్తాను.
35 ఇయర్స్ ఇండస్ట్రీలో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది.
<chuckles>
ఈ 35 సంవత్సరాల్లో మీరు ఏమేమి చూసుంటారమ్మా పంటలు?
అన్నీ ఏత్తామమ్మా. శామ ఏత్తాం, కందేత్తాం, పెండలం ఏత్తాము, అరటి తోట ఏత్తాము. అన్నీ ఇదని వెయ్యం. ఏదేది ఈ ఏడు ఇదేస్తే ఇంకొకేడు మార్చేస్తాం. అరటి తోట కూడా మందే.
ఒకటి అని కాదు, అన్నిటి మీద మీకు ఎక్స్పీరియన్స్ ఉంది.
అన్నీ ఏత్తా ఉంది.
అయితే మీకు ఈ చామదుంపలు ఇది ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు చాలాసార్లు చూసే ఉంటారు, వేసే ఉంటారు.
ఎప్పుటాల నుంచే ఏత్తన్నాం, ఇయ్యాలే కాదు.
అలాగే అమ్మ, మరి ఈ చామదుంపలు పెట్టుకోవాలంటే ముందుగా నేల ఎలా ఉండాలి?
దున్నుకొని వేసుకోవటమే. నాగలంబటే ఎడ్డు దున్నుతా ఉంటాయి. అటంట ఆడోటి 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 వేసుకుంటా వెళ్ళాలి.
ఎలాంటి నేల వీటికి అనుకూలంగా ఉంటుంది? నల్ల రేగడ, ఎర్ర రేగడ?
నీళ్ళు నల్ల మట్టే వాలు, ఆ ఎర్రమట్టి గరువయ్యి ఇది అవుద్ది.
నల్లదైతే అనుకూలంగా ఉంటుంది వీటికి.
ఉంటుంది అంతే.
మీరు దుంపలు ఎక్కడి నుంచి తెప్పించుకొని పెట్టించుకున్నారు?
అంటే ఎప్పుడుదో ఉందో అదే మార్చి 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 ఇటు మళ్ళీ తోమంగానే గెడ్డలు ఉంటాయి. వాటిని చక్కగా దాచిపెట్టుకొని కప్పుకుంటాం, తడవకుండా ఏం చేయకుండా పెట్టుకొని మళ్ళీ దాన్ని వచ్చే సంవత్సరం మే నెలలో వేస్తాం.
మీ దగ్గర ఉన్న దుంపల్ని చక్కగా జాగ్రత్త చేసుకొని అది మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే పంటలు మీరే పెట్టుకుంటారు, ఇక్కడ అమ్ముకుంటారు.
చేసుకొని మేమే పెట్టుకుంటాం, మిగిలితే అమ్ముకుంటాం.
ఓకే. ఇప్పుడు మీరు వేసిన చామదుంపల్లో ఈ స్థల విస్తీర్ణం ఎంత ఉంది?
కౌలా
ఇది కౌలుకా ఓన్కేనా మీది?
మా సొంతమే.
సొంతదేనా? ఎంత ఇది?
కౌలు అయితే ఉంది, రకరకాలుగా ఉంది. 30,000 ఉంది, 25,000 ఉంది, 50,000 ఉంది, 70,000 ఉంది, 1,00,000 ఉంది, 1,50,000 ఉంది.
ఓకే, అట్లా.
అట్టా.
ఓకే. ఇది ఎకరమా అరెకరమా?
ఇది అరెకరం.
అరెకరం. అరెకరంకి గాను మనకి చామదుంపలు ఎన్ని పడతాయమ్మా?
అదే 8 బత్తాలు కాయ అయితే.
8 బస్తాలు కాయ అయితే.
చిల్ల అయితే 6 బత్తాలు.
సరిపోద్ది.
ఇప్పుడు మనం వేసుకునేది కాయ చెల్ల?
మేము వేసింది కాయే.
కాయ. కాయ బస్తాకి ఎన్ని కేజీలు ఉంటుంది?
55 కేజీలు ఉంటుంది.
55 కేజీలు ఉంటుంది. అంటే మనం వేసుకున్నది 8 బస్తాలు అంటే 400 కేజీల వరకు పట్టేదా?
పట్టిద్ది.
ఓకే. మరి ఈ 400 కేజీలకు గాను మీరు ఇప్పుడు దుంప పెట్టించాలి అంటే ఎంత లోతును పెట్టిస్తారు?
పెట్టిత్తం కాదు, నాగలే దున్నేస్తుంది సాళ్ళు ఎడ్డుతోటి. దున్నితే అవి బోతలు ఇటు ఇటు తిరగబాడేస్తాయి.
వాటిలో వేసేస్తారా మీరు? మనుషులతో పెట్టించరా?
పెట్టియం,
మనుషులతో పెట్టించరు, వాటితో వేసేస్తే మనకి ఆ నాగలతోనే వెళ్తూ ఉంటాయి.
వెళ్ళిపోతాయి. అది
పెట్టించిన తర్వాత మనకి ఎన్ని రోజులకి మీరు నీటి పారుదల ఇస్తారు?
నీళ్ళు తెల్లారే ఇస్తాం, అవకాశం ఉంటే అప్పుడే ఇస్తాం. దీనికల్లా ఎప్పుడు ఉండాలి. నిన్న మొన్న పెట్టాల్సింది కుదరక పెట్టలా, ఇయ్యాల పెడుతున్నా.
అదే అదే ఇప్పుడు వస్తున్నాయిగా.
అదే
అలాగే మనకి ఈ దుంపకి దుంపకి ఎంత డిస్టెన్స్ అనేది పాటిస్తూ ఉంటారు మీరు?
అంటే అడుగు అడుక్కేస్తాం.
అడుగు అడుక్కి.
అడుగు అడుక్కేస్తే ఇంతంతలా కుదుళ్ళు కుదుళ్ళు అయిపోతాయి.
అవును అవును.
ఆ కుదుళ్ళు సాలు సాలుకి తోముకుంటారు వాళ్ళే.
సాలుకి సాలుకి. ఆహా.
మనం బత్తా 2,000 2500 అని చెప్పి అమ్ముకుంటాం. వాళ్ళే తోముకొని ఎత్తుకుపోతారు. మనకు ఆ దుంపలు ఉంటాయి చూసావా, ఆ దుంపలు మళ్ళీ మనం ఏరుకొని తట్టలతో మోసుకొని ఒకసారి కుప్ప పోసుకొని ఆ కుప్పని జాగ్రత్త చేసుకోవాలి. అరిటాకు ఏదో కప్పేసుకోవాలి. అప్పుడు కప్పేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. మళ్ళీ కోసుకుంటాం మే నెలలో 2వ తారీఖు, 3వ తారీఖు, 20వ తారీఖు ఎప్పుడు కుదిరితే అప్పుడు వేసుకుంటాం.
మనకి ఎప్పుడు వేసుకుంటే మంచి పంట వస్తుంది?
మే నెలలో అయితేనే మంచి పంట.
మే నెలలో వేసుకోవాలి మనం. ఇది ఎంత కాలం ఉండే పంట?
6 నెలలు ఉంటుంది.
6 నెలలు ఉంటుంది. 6వ నెల కల్లా మనం హార్వెస్టింగ్ మనం తీసేసుకోవచ్చు, దున్నే చేసుకొని.
దున్నేసుకోవచ్చు. ఉంచుకున్న వాళ్ళు ఇంకా 10 రోజులు ఉంచుకుంటారు రేటు లేకపోతే.
మనకి ఉంచుకోవచ్చు.
రేటు ఉంటే అప్పటికప్పుడే తెల్లార్చుకుంటాం. అది
అంటే మీరు కాంట్రాక్ట్కి ఇచ్చేస్తారా?
కాంట్రాక్ట్ కాదు, బత్తాల లెక్క అమ్ముకుంటాం. అమ్ముకుంటే మనకి తోముకొని డబ్బులు ఇస్తారు. మనం ఆ కాయ ఉంటుంది అది భద్రం చేసుకుంటాం.
ఓకే.
చేసుకొని అది మళ్ళీ వచ్చే సంవత్సరం వేసుకుంటాం. అది
ఎంత పండిద్దమ్మా ఇప్పుడు అరెకరంలో మనకి 400 కేజీలు అయితే మనం దుంపలు అయితే పెట్టాం కదా, మనకి దిగుబడి ఏ విధంగా వస్తుంది అంటారు?
బాగానే వచ్చింది. నిరుడు 1,20,000 1,30,000 వచ్చినాయి. పోయిన సంవత్సరం కూడా అట్టానే వచ్చినాయి.
ఎన్ని బస్తాలు వస్తాయి?
పోయిన సంవత్సరం 54 బత్తాలు అయినాయి, మొన్న 60 బత్తాలు అయింది.
ఓకే ఓకే. బస్తా ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
77 కేజీలు, 78 కేజీలే.
ఆహా, కరెక్ట్గా 77 కేజీలు ఉంటుంది.
బత్తాలకి ఎక్కువ తక్కువ వేయకూడదు, ఇలా వేయాలి. 77 కానీ గోతాం తారం తీసి 78 కానీ, అంతేగాని ఎక్కువ వేయకూడదు, ఎయ్యరు. అది
అంటే ఇప్పుడు మీరు ఒక్కొక్క బస్తా 77 కేజీలు అని అంటే మీకు 60 బస్తాల వరకు పండాయి అని అంటున్నారు.
పండిన
బస్తా వచ్చేసి మీరు ఎంతకి అమ్ముతుంటారు?
2000.
2000 ఆన్ అన్ యావరేజ్గా. ఇంకా ఎప్పుడు నికర ఆదాయం అయితే 2000 బస్తా మీద.
2000 వేలు
అంటే ఒక బస్తాకి 2000, 60 బస్తాలు అని అంటే ఒక 1,30,000 1,20,000 వరకు వస్తాయి, అంతేనా?
వస్తాయి వస్తాయి, ఇంకొస్తాయి.
మరి పెట్టుబడి పెట్టింది మనకి దుంపలు కూడా మీ ఇంట్లోవే అప్పుడప్పుడు పంటలో మిగిలిన దాచుకొని భద్రపరచుకొని అప్పుడు మీరు విత్తిస్తా ఉంటారు విత్తనం అనేది.
పెట్టుకుంటాం.
అలాగే మరి నీటిపారుదల ఎప్పుడైనా నీటి తడి పెట్టుకుంటున్నారు, ఎప్పుడైనా పిచికారీలు కొడుతున్నారు. దానికి గాను పెట్టుబడి ఎంత అయి ఉండొచ్చు?
అయిద్ది మందు కట్టలు ఎంత అవుతాయి అనుకున్నామ్మ, టిప్పేస్తే 4,000 5,000 అవుతాయి. 4 టిప్పులు వేస్తాం.
ఎంత అయి ఉండొచ్చు మొత్తం మీద 6 నెలల మీద?
ముందు అంటే 6 నెలల మీద అంటే ఇంట్లో ఇది తెచ్చి పెడతా ఉంటాం కదా, ఇంతని తెలిసి సావదు.
ఇంతని తెలీదు.
తేపకు 4,000 5,000 పెట్టి తెచ్చేస్తాం.
ఆహా!
4 టిప్పులు వేస్తాం. పై మందులు కూడా కొడతాం. టిప్పుకి 1000 రూపాయల మందు.
6 నెలల్లో 4-5 సార్లు పైనే కొడతారా? హుహుహు.
4 సార్లు కొట్టాలి పై మందు.
హ్మ్.
కొట్టపోతే ఈ చలికాలం కదా, ఈ తేమకి ఎగదేమ వచ్చి తెగులు వచ్చేసిద్ది.
ఆ!
ఆ మందు కొట్టామనుకో కత్తి తట్టుకొని బిరుసు వచ్చి దుంపకి కాడకు బిరుసు వచ్చి ఆగిద్ది.
హ్మ్. హ్మ్. ఆగిద్ది.
అది
హుహు. ఓకే. అంటే పెట్టుబడికి గాను ఒక 35,000, 30,000 అవుతది.
అవుతాయి, అవుద్ది, అయిద్ది.
అవుతాయి కదా! హ్మ్.
30 ఏళ్ళు దాకా అయిద్ది.
మీది ఓన్ కాబట్టి ఇంతవరకు. కౌలుకిచ్చుకునే వాళ్ళకైతే మళ్ళీ కౌలుకి కూడా ఉంటదిగా డబ్బులు. వాళ్ళకి కూడా అవుతాయిగా.
వాళ్ళకైతే 60,000 70,000 అయిద్ది.
అవుతాయి. పైనే అవుతాయి.
మళ్ళీ మా దాంట్లో కలుపు గట్ట ఉండదు. నేను ఒక్కదాన్నే తీసుకుంటా కాబట్టి ఒక 5-6 కూలోళ్ళతో సంబంధించిద్ది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కడికి 20 మంది, 30 మంది, 50 మంది పడతారు.
ఆ! అది గూడా మళ్ళీ.
అది అది
హ్మ్. అంటే మనం కష్టపడే తత్వం ఉంటే మనం గనక కష్టపడి తీసేసుకున్నట్లయితే గనక దాంట్లో కూడా కొంచెం ఆదాయం అనేది ఉంటది అన్నమాట.
వచ్చిద్ది వచ్చిద్ది.
హ్మ్.
అది
అలా అయితే గనక మనకి చామదుంప మీద అయితే సంవత్సరానికి అంటే 6 నెలల పంటకు గాను ఇది 1,30,000 అయితే గనక మనకి ఆదాయం వస్తది.
వస్తే పోతుంది,
పెట్టుబడి వచ్చేసి 35 నుంచి ఒక 40,000 అయితే గనక పెట్టుబడి అయిద్ది.
అయిద్ది అయిద్ది.
అది కూడా మీ సొంత భూమి అయితే గనక.
బంచం అయితే ఇంకా కౌలు వాళ్ళనికి ఇంకా ఎక్కువ అయిద్ది.
హుహు.
ఇంకొక అయితే ఇంకొక 20,000 15,000 ఎక్కువ అయిద్ది.
కౌలోళ్ళు అయితే ఎక్కువ అవుతది. ఎక్కువ అవుతది. హ్మ్.
మళ్ళీ అక్కడి నుంచి అయిపోయిన కాడి నుంచి గోంగూర కొత్తిమీర ఏదో ఒకటి చల్లుకుంటాం.
హ్మ్.
అది అరెకరానికి 30,000 25,000 కాడికి కొంటారు గోంగూర కూడా.
కొంటారు. హుహు. హుహు.
అట్లా చేస్తాం అన్నమాట.
హుహు. అలాగే అమ్మ, మనకి చూస్తున్న వాళ్ళు చాలా మంది యువ రైతులు కానీ, అలాగే మనకి చామదుంప వేసుకోదలచి ఆలోచనలో ఉన్న వాళ్ళు కానీ చాలా మంది ఉంటారు. మరి మీ ఆలోచన ప్రకారం ఇది బాగానే ఉంటుందంటారా? ఎటువంటి నష్టాలు లేకుండా పంట అయితే వేసుకోవచ్చు అంటారా?
మాకు నట్టం లేదమ్మా.
హ్మ్.
మేము ఎప్పుడు ఇక ఇది అదే వేసుకుంటాం, ఇక రెండోది వెయ్యం.
హ్మ్. హ్మ్.
మాకు కుదరదు ఏ పైరు వేసినా.
హ్మ్.
ఇది అనుకో నేను పెట్టలేకపోయినా కుదరపోయినా ఆ అబ్బాయిని కొంచెం 2 మలుపులు తిరిగేయమంటే తిరిగేస్తాడు. ఆ చేను ఉందనుకో దానికి ఒక మలుపు వేస్తే తడుద్ది, మనకేమంత ఇబ్బంది ఉండదు.
హ్మ్. అలాగే అమ్మ, చాలా చక్కగా వివరించారు. అడిగిన వాటన్నిటికీ వివరంగా చెప్పారు. సంతోషం. ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలమ్మా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట అమ్మ. సో ఇక్కడైతే కనుక మనకి చామదుంపలు అర ఎకరంలో అయితే కనుక వేసుకోవడం జరిగింది. అలాగే అర ఎకరానికి గాను 400 కేజీలు దుంపలు అయితే కనుక పట్టాయి. ఇది వచ్చేసి 6 నెలల పంట. మనకి 4 రోజులకు ఒకసారి తడి ఇచ్చుకుంటూ ఉండాలి. చామదుంప అనేది ఎక్కువగా తడి అనేది ఉంటూ ఉండాలి కదా, నేల తడి చూసుకొని మీరు చక్కగా ఇచ్చుకోవడం జరుగుతుంది నీళ్ళు అనేది.
ఉండాలి ఉండాలి.
అంతేకాదు మనకి ఇది దిగుబడి వచ్చేసి మనకి ఎలా వస్తుంది అని అంటే 50 నుంచి 60 బస్తాల వరకు అయితే కనుక మనకి దిగుబడి రావడం జరుగుతుంది. బస్తా వచ్చి 77 కేజీలు తూగుతుందన్నమాట. ఈ బస్తాని 2000కి మనకి ఇచ్చి కొనుక్కుంటారు దళారులు. అలాగే మనకి 60 బస్తాలకు గాను 2000 అంటే మనకి 1,20,000 నుంచి 1,30,000 వరకు అయితే కనుక దిగుబడి వస్తుంది. మనకి పెట్టుబడి అయితే కనుక వీళ్ళది ఓన్ మనకి పొలం కాబట్టి దీనికి వచ్చేసి పెట్టుబడి అయితే కనుక దుంప వేరే చోటు నుంచి అయితే కొనుక్కోవడం జరగలేదు. ఎందుకంటే ఇక్కడ పంట పండించిన దాంట్లో కొంచెం దుంపలు తీసుకుని భద్రపరచుకొని చక్కగా అవి నెక్స్ట్ పంటకి ఉపయోగించుకోవడం జరుగుతుంది కాబట్టి పెట్టుబడి ప్రత్యేకంగా అయితే కనుక పెట్టడం జరగలేదు. అలాగే మనకి ఇది ఏదైతే మనుషులు పెట్టించి కూడా మనకి దుంప అనేది పెట్టించలేదు. అలాగే నాగలతో అలాగే దున్నడం వల్ల దీనికి ఒక అడుగు అడుగు గ్యాప్లో మనకి దుంప అనేది లోతులో పడతా ఉంటుంది. సో ఇదైతే కనుక మనకి పెట్టుబడి 35,000 అయితే కనుక పెట్టుబడి అవుతుంది. అంటే కలుపు మందులు కావచ్చు, పిచికారీలు కావచ్చు, అలాగే మొత్తం మీద అన్నిటికి కానీ 35,000 యావరేజ్గా పడుతుంది అనమాట పెట్టుబడి. రాబడి వచ్చేసి మనకి 1,20,000 నుంచి 1,30,000 అయితే కనుక వస్తుంది. ఇది 6 నెలల కాలం పంట అండి. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ మైండ్లో ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఈ వీడియోతో మొత్తం అన్ని కంప్లీట్గా క్లియర్ అయిపోయాయి అనుకుంటున్నాను చామదుంప గురించి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కిసాన్ చాయిస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక వీడియోతో మరొక రైతుతో మరొక పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు ధన్యవాదాలు.